ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? అమ్మ కాంతమ్మ తల్లి అవధూతగా దేవుడమ్మగా డేగపూడి గ్రామాన్ని ప్రధాన క్షేత్రంగా చేసుకుని తన అవతార కార్యక్రమాన్ని సాగిస్తున్నారు. సుబ్బారెడ్డి స్వామి అమ్మకు సేవకునిగా నియమితులై ఒక సంవత్సరము గడిచినది. అంటే 1993 ఆగస్టు నెలలో అమ్మకు సేవకునిగా నిలిచిపోవాలని సత్సంకల్పంతో భీమవరానికి చెందిన గోర్ల పెంచలయ్య భార్య పద్మమ్మ ప్రయాణము సాగించారు. ఈ పద్మమ్మ కాంతమ్మ తల్లిని చూడకమునిపే పద్మమ్మకు కాంతమ్మ తల్లి కలలో సర్వాభరణ భూషితి అయి చతుర్భుజములతో చీర ధరించి కల్పి గజశూలం, కొడవలి, చీపురు మొదలైన ఆయుధాలు ధరించి కనిపించారు. అమ్మవారి సేవకులు శిష్యులైన సుబ్బారెడ్డి స్వామి పూరీలలో చక్కెర వేసి తన భక్తులకు మాత్రమే పంచుతున్నాడు. దూరంగా ఉన్న వారికి పూరీలు పెట్టడం లేదు. పద్మమ్మ అది గమనించి అన్నయ్య అని సుబ్బారెడ్డిని పిలిచారు. వెంటనే అమ్మ ధరించిన ఆయుధాలు నగలు రాలి కింద పడ్డాయి. సుబ్బారెడ్డి స్వామి అమ్మకు నమస్కరించి ఇక ఇలాంటివి జరగవు, అందరినీ సమదృష్టితో చూస్తాను అన్నాడు. అన్న వెంటనే రాలిపోయిన ఆభరణములన్నీ అమ్మకు యథావిధిగా అలంకారాకృతులైనాయి. ఈమె జగన్మాతని, మహాశక్తి స్వరూపిణి అని పద్మమ్మకు నమ్మకం వచ్చింది, కళ్ళ చెదిరింది. కాంతమ్మ తల్లి సేవకై తన భర్తను ఇద్దరు మగపిల్లలను వదిలి అమ్మతో కలిసి గ్రామాలన్నీ సంచరించింది. అమ్మా, నాకు దిక్కు ఎవరూ లేరా అని పద్మమ్మ కాంతమ్మ తల్లిని దీనంగా ప్రశ్నించింది. నేను ఉన్నానుగా అంటూ భుజము మీద చెయ్యి వేసింది అమ్మ కాంతమ్మ తల్లి. అమ్మ 6 సంవత్సరములు అమ్మ సేవ చేసుకుని అమ్మ ఆశీర్వాదంతో గృహిణిగా తన కర్తవ్యాన్ని గ్రహించి జీవనము సాగిస్తూ వెంకటగిరిలో నివసిస్తుంది పద్మమ్మ. అమ్మకు జరుగు ఆరాధనా ఉత్సవాలలో ఈరోజు కూడా వచ్చి అమ్మ ఆశీర్వాదము పొంది వెళుతుంటారు మహాతల్లి అయిన పద్మమ్మ.
ఇకపోతే రాములమ్మ పెంచల్రెడ్డి 1996వ సంవత్సరంలో దేవుడమ్మ భీమవరం ఆశ్రమంలో ఉన్నారని విని చీకవోలు నుండి వచ్చి బండి పెంచల్రెడ్డి రాములమ్మ దంపతులు, షేక్ మస్తాన్, షేక్ కాళేష, బోయిళ్ల రాజమ్మ, వారి ఊరివారు కొందరు, అందరూ ఒక 20 మంది భీమవరం ఆశ్రమానికి వచ్చారు. కాంతమ్మ తల్లి ఆ 20 మందిలో ముందుగా కనిపించిన రాములమ్మను కాంతమ్మ తల్లి రావే రావే బుజ్జి అంటూ ఆప్యాయతతో పలుకరించారు. రాములమ్మ వాళ్ళు వెంకటేశ్వర స్వామి, పెంచల స్వామి భక్తులు. రాములమ్మ ఇంటి నుండి బయలుదేరు సమయంలోనే కాంతమ్మ తల్లికి భోజనాలు తీసుకుని వచ్చినారు. రాములమ్మ అమ్మవారికి భోజనం పెడితే, ఇది మాది కాదమ్మా, ఇది మీదే, మీదే, నీకోసమే అన్నారు అమ్మవారు. ఆ రాత్రి రాములమ్మ వారి ఊరి వారు అందరూ కాంతమ్మ తల్లి ఆశ్రమంలోనే నిద్రించినారు. నిద్రలేచి భక్తులందరూ అమ్మకు నమస్కరించి మేము వెళ్ళొస్తాము అన్నారు. అట్టాగేనమ్మా అన్నారు అమ్మ. మరలా వీరిని వెనక్కి పిలిచి రాములమ్మతో, బుజ్జి, మేము మీ ఇంటికి వస్తున్నాము అన్నారు. వెంటనే వారి అందరితో పాటు వారి భక్తుడు పెంచెల నర్సయ్య ట్రాక్టర్లోనే చీకవోలుకి అమ్మ వచ్చారు. అమ్మ చీకవోలులో పెంచిరెడ్డి రాములమ్మ ఇంటి దగ్గర దిగినారు. అప్పుడు వారిని ఉద్దేశించి మాకు ఒక చిన్న చొక్కా కావాలి అన్నారు అమ్మవారు. 6 చీరలు తెప్పించి ఇది కాదు, ఇది కాదు అని చించారు. చొక్కా అంటే జాకెట్టు. మాకు పెట్టిన చీర తేవే బుజ్జి అన్నారు కాంతమ్మ తల్లి. వారు అంతకుముందు పోలేరమ్మకు పెట్టిన చీర 800 రూపాయలు జరీ చీర తెచ్చి ఇచ్చారు. ఇదేనే నా తల్లి, ఇదేనే అంటూ వెంటనే కాంతమ్మ తల్లి ఆ చీరను పీలికలు పీలికలు చేసి చించివేశారు. ఒక్క ముక్కను మిగిలించి పక్కన పెట్టినారు. పెంచిరెడ్డి బాధపడినాడు. అమ్మ అది గమనించి, మామయ్య కుళ్ళుకుంటున్నాడే తల్లి అంటూ ఉంది రాములమ్మ భర్త మనసులోని మాట బయట పెట్టినారు కాంతమ్మ తల్లి. అమ్మ మా చీర అని పోలేరమ్మకు ఎప్పుడో వారు మొక్కు తీర్చుకున్న చీరను లోపల నుండి తెప్పించింది. వీరు పోలేరమ్మకు పెట్టిన చీర విషయము అమ్మకు తెలియదు కదా, మరి ఎలా అడిగారు అంటే ఆధ్యాత్మిక దైవ శక్తి అలానే ఉంటుంది. అది పూర్తిగా కాంతమ్మ తల్లి వశమైనప్పుడు తెలియనిది ఏముంది?
అమ్మ మొదటి నుండి నేను సకల దేవతా స్వరూపిణి కాంతమ్మను నేనే, పార్వతిని నేనే, సరస్వతిని నేనే, నేనే నేనే నేనేనే, ఆ లక్ష్మీదేవిని కూడా నేనే అంటున్నారు అమ్మ కాంతమ్మ తల్లివారు. అలాంటి నిదర్శనాలను మన కళ్ళ ముందు కాంతమ్మ తల్లి మన మనసులోని హావభావాలను స్పష్టముగా మన ముందే బహిర్గతము చేయగలుగుతున్నారు. అంటే ఈ మాటలు వాస్తవాలుగా భావిస్తున్నారు. అంటే అమ్మవారి శక్తి ఆ నల్లని మబ్బులలో కనిపించక దాగి వర్షపు బిందువు లాంటిదే కానీ వేరు కాదు. అందువలన ఆ తల్లి శక్తియుక్తులు ప్రజలకు వారి కన్నుల సాక్షిగా చూడగలుగుతూ చూపించగలుగుతున్నారు. కాబట్టి ఏ ఊరు వెళ్ళినా భక్తులు కూడా అమ్మవారి వెనుక తండోపతండాలుగా తరలి రాగలుగుతున్నారు. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మరువరు ఈ విజయభాస్కరుడను నాకు తెలుసు, అమ్మ చెప్తున్నారుగా.